ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కష్టాలు వచ్చినప్పుడు టపటప టప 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 అందరినీ తిట్టేసేయటం, అనేసేయటం, పారిపోవటం చేతకాని వాళ్ళలాగా చేయకూడదు. నిలదొక్కుని నిలబడాలి, నిలబడి చూపించాలి. అప్పుడు సుఖము వచ్చినప్పుడు ఎలా అనుభవించాలో అర్థమవుతుంది. కాబట్టి ద్వితీయార్థములో చాలా లాభాలు ఉంటాయి కుంభరాశి వారికి. ఆలోచనలు మెరుగుపడతాయి. తప్పనిసరిగా మీ యొక్క ఆలోచన విధానము ఉద్యోగములో కానీ వ్యాపారంలో కానీ పది మందికి ఆదర్శం అవటం తథ్యం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు తప్పనిసరిగా మీరు ఈ యొక్క శనివారము పూట ఆవు నేతితో దీపారాధన చేయండి. రాసి పెట్టుకోండి. ప్రతి శనివారము ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఆరు గంటల లోపు చక్కటి ఆవు నేతితో తూర్పు ముఖంగా దీపాన్ని పెట్టి వెలిగించండి. ఇలా ఈ నాలుగు శనివారాలు చేయండి. నాలుగో వారం పూర్తయ్యేటప్పటికీ మీరు అనుకున్నది మీ గుమ్మం దగ్గరికి వస్తుంది. మీరు ఎవరికి ఏది ఇవ్వక్కర్లా, ఏ దాన ధర్మాలు చేయక్కర్లా, ఆవు నేతితో దీపారాధన చేయండి చాలు. శ్రద్ధగా చేయండి, మడిగా చేయండి. చాలామంది నైటీలు వేసుకున్నానో లేకపోతే తలకి గుడ్డ కట్టుకున్నానో చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మంచి వస్త్రాలను ధారణ చేయండి. చీర కుదిరితే చీర కట్టుకోండి, డ్రెస్ వేసుకుని చేయొచ్చు. కానీ రాత్రి వస్త్రాలతో ఎవరూ కూడా దీపారాధన చేయకూడదు. తలకి గుడ్డ కట్టుకుని అసలు చేయకూడదు. తలలో నీళ్లు కారుతున్నప్పుడు దీపారాధన చేయకూడదు. చక్కగా తయారయ్యి దీపారాధన చేయండి. ఉద్యోగస్తులైనా అమ్మో ఉదయాన్నే మళ్ళీ రెడీ అవ్వాలండి, మళ్ళీ తర్వాత రెడీ అవ్వాలి, తప్పదు. నాలుగైదు సార్లు రెడీ అవ్వాలి, నీకోసమే కదా. నువ్వు దీపారాధన చేయటం ద్వారా ప్రపంచమేమీ కోటీశ్వరం అవ్వదు, నీ పక్కింటి వాళ్ళు అవరు, నువ్వు అవుతావు. కాబట్టి మంచి ఆరోగ్యాన్ని పొందటానికి, మంచి సంపదని పొందటానికి మీ యొక్క దీపారాధన ఎంతో ఉపయుక్తమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరము కూడా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ప్రయత్నాలను చేస్తూనే ఉండాలి. ఉద్యోగం లేని వారు ప్రయత్నం చేయమండి, వస్తే వస్తుంది, లేదే లేదు, నాకు టాలెంట్ ఉంది, నాకు అది ఉంది, లేదు. ప్రయత్నము చేయండి, మాసాంతం లోపల మంచి ఉద్యోగం పొందుతారు. ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు సహ ఉద్యోగుల యొక్క మాటని విని విననట్టు ఉండండి. పూర్తిగా విన్నారా బురదలో పడతారు. విని విననట్టు ఉంటూ వ్యవహరించండి. ఆరోగ్యపరంగా కూడా స్థిరమైనటువంటి శరీరాన్ని పొందటకు వ్యాయామం అవసరం. వ్యాయామం అంటే ఏదో పార్కులు అమ్మడబడి తిరగటం, రోడ్ల అమ్మడబడి తిరగటం అక్కల్లా. చక్కగా వెంకటేశ్వర దేవాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, నలభై ప్రదక్షిణలు చేయండి, మంచి వ్యాయామం. షూస్ వేసుకుంటే కానీ చేయలేమండి అని అనుకుంటే అది మన ప్రారంధం అనుకోవాలి. చక్కగా కాళ్ళతో నడవండి. శనివారము పూట ఎవరైతే గనక ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఉన్నారో తప్పనిసరిగా మీ మీ అవకాశాల ప్రకారంగా ఏకభుక్తము చెయ్యండి. ఒక పూట భోజనము చేయటం చాలా మంచిది. అలాగే మంచి ఆహారం, ముందుటి రోజు ఆహారం కాదు, మంచి ఆహారం, మంచి ఆహారాన్ని మీరే వండి కుదిరితే గనక ఒక పేదవారికి పెట్టండి. తప్పే లేదండి. మన ఇంట్లో ఒక పేదవాడు భోంచేశాడు అంటే వాడికి ప్రతి శనివారం మీరు పెట్టగలిగారంటే మీ ఇంటికి లక్ష్మీ అమ్మవారు వచ్చి తాండవం ఆడటం తథ్యం. ప్రయత్నం చేయండి, నిరుత్సాహపడకండి. ప్రతిదానికి నిరుత్సాహపడిపోయి ఎవరో ఏదో చేయలేదు అనుకోకండి. నువ్వేం చేస్తున్నావో చూడండి, మనమేం చేస్తున్నాం, మన బాగు కోసం మనమేం చేస్తున్నాం. ఆవులని రక్షించండి. దేశీయ గోవులు సంరక్షణ ఎంతో ఉపయుక్తమవుతుంది కుంభరాశి వారికి. ఆవులని రక్షించండి, గోవుని దత్తత తీసుకుని పోషించండి. అనేక వీడియోస్లో చెప్పాను నేను. గోవులను దత్తత తీసుకోండి, గోవులని పోషించి చూడండి. ఒక సంవత్సరము పాటు నిరంతరంగా గోవుని పోషించండి. ఏ సమస్య మీ గుమ్మానికి రాదు, ఏ రోగము మీ శరీరానికి రాదు. అలా ఎంతోమంది పోషిస్తున్నారు. మీరు కూడా కలవండి, రండి. గోమాతని దత్తత తీసుకుని పోషించడం ద్వారా ఎన్నో సమస్యలకి మీరు పరిష్కారం చెప్పుకోవచ్చు. మీకు ఎన్నో కోరికలు తీరతాయి.
ఎంతో అభివృద్ధి చెందుతారు, ఎంతో సంపదని పొందగలుగుతారు. శని భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించడానికే వచ్చాడు. ఆయన మాటని మీరు కొద్దిగా వినండి చాలు, మీ జీవితాలు మారతాయి. అంతే తప్ప మాట్లాడితే మా మీద శని ఉన్నాడు, శని ప్రభావం, శని జాతిలో అయిపోయాం అని దయచేసి మకర కుంభ మీనరాశుల వారు అనుకోవద్దు. అలాగే కుంభరాశి వారు అస్సలు అనుకోవద్దు. మీకు ఎంతో లాభం, ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాలని ఈ యొక్క జులై మాసములో ఆ యొక్క నవగ్రహాలు మీకు అనుగ్రహిస్తాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఓం శుభంకర్యే నమః. గురవే సర్వలోకానాం నిధయే భవరోహిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి. ఆ గురువుకి ఒక రోజంటూ ఏదైనా ఉంది అంటే అదే ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి అంటారు. అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది. స్మరించటమేనా అండి అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించటం. మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం. ఈ యొక్క గురు సేవకి చాలా విశేషంగా చెప్పబడింది. పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా, సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివివివిఐపి పాస్ ఉన్నట్టే. ఎక్కడికి? పరమాత్మ దగ్గర చేరుకోవటానికి. ఇది ఊరికనే మనము మాట వరుసకి గురువుగారు గురువుగారు అంటే రాదు. గురు శుశ్రూషయా జ్ఞానం. మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు. అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే.
ఆ మాకు తెలుసులేండి, పుస్తకాలు చదివాము, పరిజ్ఞానం ఉన్నది, మా తాత సూపర్ మ్యాను, మా నాన్నగారు హీరో, నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు. గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాళ్ళకి దొరుకుతాడు. బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువు గారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు. అలా మీకు గురువు గారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే. ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు, ఎవరికో చెప్పుంటారు గురువు గారు, అది మీరు చేస్తున్నారు. అందరికీ ఒక రకంగా ఉండదు. గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది. అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి. వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం. ఈ రోజున వ్యాస పూజ చేయటము, యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు. యతీశ్వరులకు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా. వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు. ఈ వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య వ్రతదీక్షని చేస్తారు. తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు. మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేం. ఎందుకంటే పొద్దున వెళతాం, టకటక ఆయన దర్శనం చేసుకుంటాం, ఆయనకి ఇవ్వాల్సింది అది ఇచ్చి వస్తాం గురువుగారు అని వెళ్ళిపోతాం. శుశ్రూషయా ఇటువంటివి ఈ సందర్భంలో కుదరదు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం. కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి, గురు శుశ్రూష చెయ్యాలి. గురువు యొక్క బట్టలు ఉతికినా, గురువు యొక్క సన్నిధిలో ఉన్న, గురువు చదివేటప్పుడు విన్నా, గురువు ధ్యానము చేసేటప్పుడు పక్కన ఉన్నా, గురువు గారు పూజ చేసుకునేటప్పుడు ఉన్నా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు. అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తీస్తుంది. అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పౌర్ణిమ. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ మీ గురువులను దర్శించి వారికి పండ్లు, వస్త్రములు, వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ చేయండి. ఏదో గురువు గారు అని ఊరికూరికనే పిలవటం కాదు కదా. మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనల్ని చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్తారు. అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు. ఒక్కళ్ళనే గురువు ఉండాలి. ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండొచ్చు.
దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని. ఆ గురువులు అన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు. కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ. మన కర్మలని కడిగేస్తుంది, మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మీరందరూ గురు పౌర్ణమి రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను. జై శుభంకరి.